Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా ఒంగోలు మండలం ఎన్ అగ్రహారం గ్రామానికి చెందిన మహిళా అభ్యుదయ రైతు శ్రీమతి వాకా మాధవి గారు ఛానల్ ఇచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు ప్రకృతి వ్యవసాయ విధానంలో చిరుధాన్య పంట అయిన సజ్జ సాగు చేస్తున్నారు. సాధారణంగా సజ్జ పంటకు ఎటువంటి ఎరువులు, పురుగు మందులు అవసరం లేకుండానే తక్కువ పెట్టుబడితో సాగు చేస్తారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో సజ్జ సాగు గురించి మాధవి గారు ఛానల్ ద్వారా వివరిస్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు మాధవి, మాది ఎన్ అగ్రహారం గ్రామము, ఒంగోలు మండలము, ప్రకాశం జిల్లా. మాది ఫస్ట్ నుంచి వ్యవసాయ కుటుంబమేనండి. మేము ఈ వ్యవసాయ కుటుంబంలో 2017 నుంచి ప్రకృతి వ్యవసాయం చేయటం స్టార్ట్ చేశాము. అంతకుముందు మేము కెమికల్ వ్యవసాయం ఇవి చేసుకునే వాళ్ళమే. మాకు ఈ ప్రకృతి వ్యవసాయం గురించి జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ గారైన డిపిఎం సుభాష్ని మేడం గారి గురించి ప్రకృతి వ్యవసాయం గురించి తెలియడం జరిగింది. అందులో భాగంగా మేము ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చిరుధాన్యాలు ఎక్కువ పండించాలి అని ఎక్కువ పండిస్తున్నారు. ఎక్కువ తినడం వల్ల కూడా మనకి అన్ని రకాల మిల్లెట్స్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయని చెప్పని చెప్పే విధానాన్ని బట్టి మన వెనకటి వాళ్ళు రాగులు, సజ్జలు, కొర్రలు ఇలాంటి తినడం వల్ల వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాము, ఈ షుగర్లు, బీపీలు ఇలాంటివి అన్నీ ఇప్పుడు మనం తినే ఆహారం వల్లే వస్తున్నాయన్న ఉద్దేశం మీద మేము చిరుధాన్యాలు కూడా పండించాలి అని చెప్పన్న ఉద్దేశం మీద 1 ఎకరా పంటలో ప్రకృతి వ్యవసాయ విధానంలో సజ్జ పంట సాగు చేయడం జరిగింది. అందుకు గాను 1 ఎకరా పొలంలో మేము ఘనజీవామృతం 400 కేజీలు వేసుకున్నాము. తర్వాత వచ్చేసి 2 కేజీల విత్తనాలతో మనుషుల చేత ట్రాక్టర్తో ఎదబెట్టించడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి 15 రోజులకు ఒకసారి జీవామృతం స్ప్రే చేయడం జరిగింది. జీవామృతం వచ్చేసి 5 లీటర్లు 50 లీటర్ల నీళ్ళల్లో పోసి స్ప్రే చేయించడం జరిగింది. కొంచెం దోమ అలా అనిపించినప్పుడు ఒక నెల రోజులు పైరున్నప్పుడు నీమాస్త్రం ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత మేము ఎలాంటి కెమికల్స్ కానీ కింద భూమిలో సత్వలు కానీ ఎలాంటివి వేయలేదు. కానీ మా సజ్జ పంట మాకు చాలా బాగా వచ్చింది. సజ్జ పంట వచ్చేసి మాకు వచ్చేసి 10 క్వింటాల వరకు వచ్చింది. మామూలుగా మా విలేజ్లో నాతో పాటు మిగిలిన వాళ్ళు వేశారు. వాళ్ళవి 2000కు తీసుకోవడం జరిగింది కింటా. నాయి వచ్చేసి గ్రూపులకు సంబంధించిన మేడం గారు వచ్చి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన సజ్జలు కాబట్టి కేజీ 30 రూపాయల లెక్కన 3000 కింటా కొనడం జరిగింది. నాకు వచ్చేసి 10 క్వింటాలకు గాను మేము ఇంట్లోకి ఉంచుకోగా ఇంకా 10 క్వింటాలు మా చుట్టాలకి, మా బంధువులకి అందరికి ఇవ్వంగా మేము 10 క్వింటాల వరకు అమ్ముకున్నాము. పొలం శనగ పంట వేసిన తర్వాత ఖాళీగా ఉంచకుండా నేను వేయడం వల్ల నాకు అదనంగా 30,000 రూపాయలు నాకు ఆదాయం వచ్చింది. నేను ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సజ్జ పండించి అందరికన్నా ఎక్కువ రేటుకు అమ్ముకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ప్రకృతి వ్యవసాయ విధానంలో చిరుధాన్య పంట అయిన సజ్జ సాగు గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
నమస్కారం.